Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం వినాయక చవితి ఉండ్రాల పాయసం అయితే చేసుకున్నామండి. చాలా చాలా సూపర్ టేస్టీ బాగుంటుందండి. మనం బెల్లం వేసి చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. వద్దనుకుంటే మనం చక్కెర అయినా వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది. ఇలాగ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అద్దరిపోతుందండి ఉండ్రాల పాయసం అయితే. బాగా చూడండి. వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. Thank you అండి. మనం ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకొని స్టవ్ వెలిగించుకొని అలాగే మనం ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకోవాలి. గ్లాస్ నీళ్ళు వేసుకున్నాక అలాగే 2 చెంచాల బెల్లం వేసుకోవాలి మనం. అలాగే ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. వేసుకొని నీళ్లు బాగా మరిగించాలి. నీళ్ళు అయితే బాగా మరిగినాయండి. ఇందులో ఇప్పుడు చూడండి, మనం ఒక కప్పుతో బియ్యం పిండి తీసుకున్నామండి. ఈ కప్పు నిండా తీసుకున్నాను. ఈ పిండిని మనం ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. మనం బాగా కలపాలి. ఇలాగైతే బాగా గట్టి పడింది చూసారా. బాగా చల్లారిన తర్వాత మనం చేత్తో బాగా కలుపుకుందామండి. కొద్దిగా చల్లారాలి. అయితే మనకు బాగా చల్లారిపోయిందండి. మనం ఇప్పుడు చేత్తో బాగా కలిపేసుకుందాం అంతటిని. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం చేత్తో చిన్న చిన్న ఉండలు చేసుకుందామండి. మన సైజు ఎంత కావాలో అంత చేసుకోవచ్చు. చూడండి, ఇలాగైతే చేసుకోవాలి. చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని అన్నీ చేసుకుందామండి మొత్తం అంతా. చూడండి, అన్ని ఉండలు చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే నేను ఇందులో ఒక్క చెంచా అయితే పెట్టానండి. ఈ ఒక్క చెంచా మనం గిన్నెలో వేసుకోవాలండి. వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకొని మనం ఉండలు లేకుండా ఇలాగా కలుపుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం అలా ఒక గిన్నె పెట్టుకోవాలండి. అదే మనం పెట్టుకున్నాం. ఇందులో మనం చూడండి 2 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. బాగా మరిగనిచ్చాలండి. చూడండి, నీళ్ళు బాగా మరుగుతున్నాయండి. మరిగేటప్పుడు మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ఉండ్రాలన్నీ మనం ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఒక 6-7 నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా ఉడికిన తర్వాత 6 నిమిషాలండి మనకు. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పిండి ఒక చెంచా తీసుకొని ఆ పిండిని మనం ఇందులో వేసేసుకోవాలి.
బెల్లం వేసాం కదండి, కలర్ అలాగే ఉంటుంది. ఉడికనిద్దాం. ఇలా ఉడికిన తర్వాత మనం చూడండి, ఈ కప్పుతోనే మనం బియ్యం పిండి తీసుకున్నాం. ఈ కప్పుతోనే మనం బెల్లం వేసుకోవాలి. తీపి ఎంత కావాలంటే మనం అంత వేసుకోవచ్చు బెల్లం. నేనైతే ఒక కప్పు వేసుకుంటున్నానండి. బాగా ఉడికనిద్దాం. ఒక 2-3 యాలక్కాయలు దంచి వేసుకోవాలి. ఇప్పుడు చూద్దామండి, ఉడికిపోయిందండి మనకు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం ఇందులోనే బాగా వేడి చేసుకున్న పాలైంది 2 కప్పులు వేసుకుందామండి. మనం స్టవ్ ఆఫ్ చేసాకే వేసుకోవాలండి, ఎందుకంటే మనం బెల్లం వేసాం కదా. ఇలా వేసుకున్నాక ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి మొత్తం అంతా. ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇందులో నెయ్యి వేసుకోవాలి మనం. వేడెక్కిన తర్వాత మనం కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, ఎండిదైనా వేసుకోవచ్చు ముక్కలు ఇందులోనే. ఇలా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు అండి నా దగ్గర ఉన్నాయి, వేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం పక్కన పెడదామండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఉండ్రాయల పాయసం చేసుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. నెయ్యితో పాటే మనం వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందామండి. పచ్చి కొబ్బరి కదా, పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుందండి. అంతే అండి, వినాయక చవితి ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.